ఈ రోజు రాచర్ల మండలంలోని సత్యవోలు మరియు యడవల్లి గ్రామాలలో పొలం పిలుస్తుంది కార్యక్రమం మండల వ్యవసాయ అధికారి షేక్. అబ్దుల్ రఫీక్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా గ్రామంలో సాగు చేసినటువంటి కంది, వరి పంటలను సందర్శించి వాటిలో గల తెగుళ్లు మరియు పురుగుల యొక్క సమగ్ర యాజమాన్య పద్ధతులను గురించి రైతులకు వివరించడం జరిగింది. అనంతరం గ్రామ సభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ గ్రామ సభలో మండల వ్యవసాయ అధికారి షేక్. అబ్దుల్ రఫీక్ మాట్లాడుతూ రబీ సీజన్లో పప్పు శనగ వేసేటటువంటి రైతులు తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలని తెలిపారు. పప్పు శనగ కిలో విత్తనానికి టెబ్యూకోనజల్ 5.4% WWFS 0.4 ml లేదా టెబ్యూకోనజల్ 15% మరియు జైనేబ్ 57% WDG 0.4 గ్రాములు కలిపి విత్తుకోవడం ద్వారా వేరుకుళ్ళు మరియు ఎండుతెగలు ఆశించకుండా చేయవచ్చునని తెలిపారు. అలాగే శనగ పంట సమగ్ర యాజమాన్య పద్ధతులను గురించి రైతులకు వివరించడం జరిగింది. అనంతరం పంట మార్పిడి మరియు అంతర పంటల యొక్క వలన కలుగు ఉపయోగాలను గురించి రైతులకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారులు, గ్రామ వ్యవసాయ సహాయకులు మరియు గ్రామంలోని రైతులు పాల్గొనడం జరిగింది.
అతను బ్యాంక్ మేనేజర్ ఏ పంటకి క్రాప్ లోన్ ఇస్తాడో మీకు ఏమైనా తెలుసా కదా?
తెలియదు సార్, చెప్పకూడదు.
ఆటోమేటిక్గా వాళ్ళు ప్రీమియం కట్ చేసేస్తారు బ్యాంకుల్లో.
ఆ,
మీకు ఏ పంట జస్ట్ మీరు వెళ్తారు, క్రాప్ లోన్ అంటారు, డబ్బులు మీ అకౌంట్లో పడతాయి, డ్రా చేసుకొని వచ్చుకొని వాడుకుంటారు అంతే.
అంతే, అంతే.
ఆయన ఏ క్రాప్ పెట్టాడా ఏందా అనేది మనకు తెలియదు. వాళ్ళు ఏంటంటే ఎక్కువ దేనికి డబ్బులు వస్తాయో దానికి ప్రీమియం కట్ చేసేస్తారు. అక్కడ ప్రీమియం కట్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ కట్టడానికి అవకాశం ఉండదు. దాదాపు వాళ్ళు మిర్చికి కానీ పొగాకు కానీ వరి అలాంటి దాదాపు ఈ మూడింట్లో పెడతారు. కానీ మనం ఇక్కడ ఏం వేసి ఉంటాం, శనగేసి ఉంటాం. అప్పుడు కూడా ఇన్సూరెన్స్ వర్తించదు. అందుకు మీరు బ్యాంక్ మేనేజర్కి ఏం చెప్పాలంటే, సార్ మేము బయట కట్టుకుంటాము, మీరు మా ప్రీమియం కట్ చేయొద్దు. గవర్నమెంట్ అయితే ఆప్షన్ ఇచ్చింది, బ్యాంక్లో అయినా కట్టుకోవచ్చు, మనం బయట అయినా కట్టుకోవచ్చు, సచివాలయంలో అయినా కట్టుకోవచ్చు. అందుకు మీరు బ్యాంక్ మేనేజర్కి ఖచ్చితంగా ఒక క్రాప్ లోన్ రెన్యువల్ ఉంటే చెప్పండి ఇప్పుడే.
ఆల్మోస్ట్ అందరూ అయిపోయింది రెన్యువల్.
అయిపోయింది, అది ఖరీఫ్ కింద వెళ్ళిపోద్ది, ప్రాబ్లం లేదు.
మొత్తం ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్కి ఇంకా జాగ్రత్త పడాలి.
అంటే నెక్స్ట్కి చెప్తున్నా నేను, నెక్స్ట్ ఇయర్కి చెప్తున్నా. నెక్స్ట్ ఇయర్కి మీరు క్రాప్ లోన్ పోయినప్పుడు సార్ మా ప్రీమియం కట్ చేయొద్దు,
అవును.
మేము బయట కట్టుకుంటామని చెప్పడం, అక్కడ ఓన్లీ క్రాప్ లోన్ తీసుకోవడం, ఇక్కడ ప్రీమియం కట్టడం. అక్కడే మీ ప్రీమియం కనుక కట్ అయితే మాత్రం తేడా పడుతుంది, అంతే కదా.
ఇంకేమైనా మీకు డౌట్లు ఉంటే అడగండి.
అంటే ఇప్పుడు మనము దాన్ని అప్లై చేసి కట్టాలంటే మీ సేవలోనా, లేకపోతే సచివాలయంలోనా, లేకపోతే సిఎస్సి సెంటర్లోనా?
అదే సిఎస్సి సెంటర్లో కట్టుకోవచ్చు, సచివాలయంలో కట్టొచ్చు, మీ సేవలు కట్టొచ్చు,
సచివాలయంలో కట్టచ్చు, మీ సేవలో ఎక్కడ
కట్టుకోవచ్చు. అన్నిట్లో లాగిన్స్ ఇస్తున్నాడు. రేపు 17వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది.
Last date sir?
Last date premium కట్టడానికి డిసెంబర్ 31,
December 31.
December 15, 15 last.
December 15.
వరికి 31,
వరికి 31.
వరకు ఇచ్చాడు.
వరికి 31 వరకు ఇచ్చాడు. మామూలు పంటలకైతే 15 లాస్ట్.
ఇది గతంలో
స్టార్టింగ్ ఈ నెల 17 నుంచి.
ఈ నెల 17 నుంచి స్టార్ట్.
పోయినసారి టీడీపీ గవర్నమెంట్లో మీరు కట్టారు కదా, సేమ్ అదే ప్రాసెస్. కాకుంటే క్రాప్ బుకింగ్ లింక్ ఉంటుంది.
అప్పుడు ఏంటంటే ఇష్టం వచ్చినట్టు
అట్లా అప్పుడు
అప్పుడు ఆ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, మనం 100 పంటలే చేసినా కానీ మన ఇష్టం వచ్చిన పంట, అప్పుడు ఈ క్రాప్ లేదు.
ఏ డబ్బులు ఎక్కువ ఉంటే పోయి ఆ డీడీ కట్టారు.
అప్పుడు మన ఇష్టం వచ్చిన పంట కట్టుకుంటున్నాం.
ఈ క్రాప్ లేదు,
వచ్చే రాని పోతే పోనీ, ఇప్పుడు ఈ క్రాప్ చేసిన పంట మాత్రమే కట్టాలి.
కట్టాలి. ఈసారి
అదే ఈ క్రాప్ లిస్ట్ తీసుకుంటారు.
అదే.
ఈ క్రాప్ లిస్ట్ తీసుకుంటారు, ప్రీమియం కట్టించేసి జారీ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కట్టినంత మాత్రాన ఇన్సూరెన్స్ వస్తుందని ఏం లేదు, అంతే కదా. ఇప్పుడు మన మనుషులకి ఇన్సూరెన్స్ కడతాం,
Mr. Kumar, please pick up the phone. Mr. Kumar, please pick up the phone.
మనుషులకి ఇన్సూరెన్స్ కడతాం
Mr. Kumar.
అంతేగా. ఇది కూడా అంతే, జస్ట్ ఇన్సూరెన్స్ కడుతున్నాం. పంటను ఏమైనా నష్టపోయినప్పుడు మాత్రమే.
పంట నష్టం అంటే మిరప ఇప్పుడు తెగుళ్ళు ఎక్కువ వస్తుంది.
దానికి
అది చెప్తా, కరెక్ట్, నువ్వు కరెక్ట్ అడిగినావు.
తెగుళ్ళు
ఇప్పుడు మామూలుగా ఇన్సూరెన్స్ మీరు కడతారు, మేము ఎలా లెక్కేస్తాం అంతేగా. దిగుబడి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా దానికి లెక్కలు ఉంటాయి. దానికి పంట కోత ప్రయోగాలని చేస్తారు రమేష్ సార్ వాళ్ళు. ప్రతి ఊర్లో అంటే ఆ రెవెన్యూ విలేజ్లో ఒక 4-5 చోట్ల పంట కోత ప్రయోగాలను చేస్తారు. అంటే ఊరికి 4 దిక్కులు వస్తుంది, ఒకటి ఇక్కడ ఒకటి అక్కడ, 4 దిక్కులు. ఆ సర్వే నెంబర్లు పైనుంచే పంపిస్తారు. దాంట్లో పంట కోత ప్రయోగాలు చేసి దాంట్లో అయితే ఎంత దిగుబడి వస్తుందో అది అంచనా తీసుకుంటారు. ఇప్పుడు మన ఊర్లో శనగ ఎక్కువ కాబట్టి శనగకి వాళ్ళు ఎలా కంపెనీ వాళ్ళు ఎలా లెక్క కడతారంటే, ఇది ఏ సంవత్సరం 2024 అంతేనా, లాస్ట్ గత 5 సంవత్సరాల నుంచి ఎంత ఏ సంవత్సరంలో ఎంత దిగుబడి వచ్చిందో తీసుకుంటాడు డేటా. తీసుకొని ఈ 5 ఏళ్లలో ఏ సంవత్సరం అయితే ఎక్కువ వచ్చిందో దిగుబడి అది ముందు పెట్టుకుంటాడు. దానికి ఈ సంవత్సరం ఎంత వచ్చింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 8 క్వింటాల్ అంత అంటే చెరువులో 12 క్వింటాలు వస్తుంది, ఆ లెక్క వేరు, అది వదిలే. మామూలుగా అయితే బాగా పండితే శనగ 8 క్వింటాలు అంతేనా, బాగా పండితే 8 క్వింటాలు వచ్చినట్టు. అది 8 క్వింటాలు తీసుకొని దానికి ఈ సంవత్సరం ఎంత వచ్చిందో లెక్క కడతారు.
4 క్వింటాల కన్నా తక్కువ వస్తే ఇన్సూరెన్స్ వర్తిస్తుంది.
ఇన్సూరెన్స్ వస్తుంది.
అది లెక్క.
మిరప 3 క్వింటాలు, 4 క్వింటాలకి ఇన్సూరెన్స్ వస్తుంది.
ఇది ఏంటంటే మళ్ళీ దీంట్లో చిన్న లాజిక్ ఏంటంటే, శనగ వచ్చేసి గ్రామం యూనిట్, అంటే మీ గ్రామంలో వరకే లెక్కేస్తాడు. మిరప, వరి వచ్చేసి మండల్ యూనిట్, అంటే మండలం అంతా నష్టపోవాలి. అర్థమైందా?